హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home making channel. నేను ఈరోజు ఈ వీడియోని వ్లాగ్ లాగా తీస్తున్నానండి. ఇది నా పూజా మందిరం, చిన్న పూజా మందిరం. నేను రోజు పూజ చేసే ముందు దేవుడి దగ్గర పద్మం వేస్తాను బియ్యం పిండితో. ఇవి మా చెట్టు పువ్వులండి, గన్నేరు పువ్వులు. నేను రోజు దీపం వెలిగిస్తాను. ఇదేనండి నా చిన్న పూజా మందిరం. దీని పక్కనే నేను కృష్ణుడిని పెట్టుకుంటాను. ఇదిగో నా కృష్ణయ్య. ఇలా ఉంటుంది. ఈరోజు నేను ప్రసాదానికి సేమ్యా కేసరి చేస్తున్నాను. నాకు పొద్దున్నే పూజ అయిపోవాలి కాబట్టి త్వరగా అయిపోయేలాగా ఈజీగా చేసేసుకుంటాను నేను. ఒక ప్యాన్లోని కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత నేను ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేయిస్తున్నాను. ఇవి వేయించిన తర్వాత సేమియా వేసి వేయించాలి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. దేవుడికి రోజు ఏదో ఒకటి సింపుల్గా చేసేసుకుంటాను నేను. ఒక కప్పు సేమియా వేసాను. సేమియాని ఎర్రగా వేయించుకోవాలి. సేమియా వేగిన తర్వాత నేను అందులోనే ఒక అరకప్పు బెల్లం పొడి వేస్తాను. ఒక కప్పు సేమియాకి ఒక అరకప్పు బెల్లం, అలాగే ఒక కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి. నేను విడివిడిగా వేపి ఏమీ తీయట్లేదు, అందులోనే వేసేస్తున్నాను అన్నీని, త్వరగా అయిపోవాలని. అలాగే ఇందులోనే ఇలాచీ పొడి వేసేసి బాగా కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికింది, రెడీ అయిపోయింది, దగ్గరగా అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం.
దేవుడికి పెట్టే ప్లేట్లో వేస్తున్నాను. చల్లారిన తర్వాత పూజా మందిరంలో పెట్టుకోవాలి, దేవుడి దగ్గర పెట్టాలి, వేడివేడిగా పెట్టకూడదు. బాగా వర్షాలు పడుతున్నాయి కదండి. ఇక చూడండి, రోజు వర్షం పడుతుంది. ఈ వర్షంలో అల్లం టీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అల్లం టీ, జీడిపప్పు ఉప్మా చేస్తున్నాను. ముందుగా కొద్దిగా అల్లం దంచుకుంటున్నాను అల్లం టీకి. ఈ వర్షాలకి జలుబు దగ్గు వస్తుంది కదా, అందుకని అల్లం టీ పెడుతున్నాను నేను. వాటర్లో అల్లం వేసి ముందుగా మరిగించుకోవాలి. అలాగే పక్కనే ఉప్మాకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను నేను. నెయ్యి వేస్తున్నాను, ఒక పెద్ద టీ స్పూన్ నెయ్యి అని కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, రెండు వేస్తున్నా. హీట్ ఎక్కిన తర్వాత మనకి తెలుసు కదా, తాలింపు వేయాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే జీడిపప్పు వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా అల్లం, ఇంగువ కంపల్సరీగా వేసుకోవాలి. ఉప్మాకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసాను. అల్లం మరిగిన తర్వాత టీ పొడి పోస్తున్నాను నేను ఇప్పుడు. టీ పొడి పోసి మళ్ళీ కొంచెంసేపు మరిగించాలి. ఆనియన్స్ కొద్దిగా వేగితే చాలు. కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేయించిన తర్వాత రవ్వ వేస్తున్నాను నేను. రవ్వ నేను ఇందులోనే వేపుకుంటాను. ఇందులో వేయించుకోవడం వల్ల చాలా కమ్మగా ఉంటుంది ఉప్మా. ఒక 5 నిమిషాలు వేయించాలి. రవ్వ వేగిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసేస్తున్నాను నేను. సాల్ట్ వేసి కలిపిన తర్వాత వేడి నీళ్ళు పోస్తాను నేను. వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఉప్మా పొడి పొడిగా రావాలంటే 1కి 2 నీళ్ళు పోయాలి. కొద్దిగా స్టిక్కీగా కావాలంటే 3 కప్పులు పోయాలి. జారుగా కావాలనుకుంటే 1కి 4 కప్పులు పోసుకోవాలి. నేను తొందర తొందరగా చేసేస్తాను మార్నింగ్.
ఉండలు లేకుండానే వస్తుంది. మనం రవ్వ ముందు వేపుతాం కదా, ఉండలు కట్టదండి. వేడి నీళ్ళు పోసుకోవాలి, చన్నీళ్ళు పోయకూడదు. నేను కొద్దిగా స్టిక్కీగా చేసుకుంటున్నా. 1కి 3 కప్పులు నీళ్ళు పోసాను. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇగో పాలు పోస్తున్నాను టీలోని. అలాగే నేను బెల్లం వాడతాను, పంచదార వాడను. కొద్దిగా బెల్లం వేసుకోవాలి. మరిగించుకుంటే రెడీ అయిపోతుంది. ఇది ఉప్మా రెడీ అయిపోయిందండి. అల్లం టీ కూడా రెడీ అయిపోయింది. ఒక 10 మినిట్స్లో అయిపోతుంది ఉప్మాని అల్లం చాయ్. ఇప్పుడు టీ వడకట్టుకుందాం. ఈ వర్షాకాలంలో రోజు అల్లం టీ తాగితే చాలా మంచిదండి. వర్షాకాలంలో వేడి వేడి ఉప్మా, అల్లం టీ అండి. మనకి ఎన్ని రకాల టిఫిన్లు వచ్చినా ఉప్మా మాత్రం బోర్ కొట్టదు. ఇది నా బ్రేక్ఫాస్ట్, జీడిపప్పు ఉప్మా, అల్లం టీ. నేను లంచ్లోకి ఇదే నా మెను. ఒక కప్పు రైసు, నేను పొద్దున్న సేమ్యా కేసరి చేసుకున్నా కదా, అది పెట్టుకున్నాను. అలాగే సొరకాయ కూర చేశాను. బీట్రూట్ ఫ్రై చేసుకున్నాను నేను. ఇందులో నువ్వులు వేసాను. నువ్వుల బదులు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. అలాగే పప్పు, పెసరపప్పు టమాటా చేసుకున్నా. రోజు కంపల్సరీగా పప్పు ఉండాలి మా ఇంట్లో. అలాగే నేను ఒక కప్పు, ఒక గ్లాసు మజ్జిగ తాగుతాను. సబ్జా గింజలు వేసుకొని లంచ్ అయిన తర్వాత మజ్జిగ తాగుతాను. ఇదిగో రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదేనండి ఈరోజు నా లంచ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.